ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక బరిలో యాభై ఎనిమిది మంది బరిలో ఉన్నారండి. ఇరవై మూడు మంది నామినేషన్లు ఉపసంహరణ చేసుకున్నారు. బరిలో అభ్యర్థులు ఎక్కువగా ఉన్నందున నాలుగు బ్యాలెట్ యూనిట్లు వినియోగించే ఛాన్స్ ఉన్నది అనేది కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే అనూహ్యంగా మనకు లాస్ట్లో అరగంటలోనే చాలామంది నామినేషన్ చేసుకున్నారండి. పదిహేడు మంది విత్డ్రాల్ చేసేసుకున్నారు. ఇది అధికారుల ఒత్తిడి అనేది కూడా మనకు తెలుస్తుంది. ఆఖరి క్షణంలో నామినేషన్లు విత్డ్రా చేసుకున్నారు. ఎందుకంటే జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ ఒకర ప్రచారంలో దూసుకుపోతున్నారు. సిట్టింగ్ సీటుని ఎలా అయినా సరే బీఆర్ఎస్ నిలబెట్టుకోవాలని కష్టపడుతుంది, ప్రచారాలు ముందంజలో ఉంది. కాంగ్రెస్ అధికారం మేముండి ఎట్లయినా సరే జూబ్లీ హిల్స్లో హస్తం గుర్తు గెలవాలని కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు. వీళ్ళిద్దరిని కాదని బీజేపీ మేము గెలవాలని బీజేపీ కష్టపడుతున్నారు. ఎవరంతకు వాళ్ళు పోటీలో ముందు దూసుకుపోతున్నారు. ప్రచారాల్లో తన వంతు తాను కృషి చేసుకుంటూ ముందుకు పోతున్నారు. ఇల్లు ఇల్లు తిరుగుతున్నారు. బీజేపీ వాళ్ళు కావచ్చు, కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, బీఆర్ఎస్. కానీ ప్రచారంలో బీఆర్ఎస్ ముందంజలో ఉందండి. సునీత మాగంటి సునీత గారు బీఆర్ఎస్ నాయకులు ముందు నుంచే ప్రచారం చేసినారు కాబట్టి వాళ్ళు ఇల్లు ఇల్లు తిరుగుతున్నారు. ఇంకా ఏమిటంటే అరగంటలో పదిహేడు మంది విత్డ్రా చేసుకోవడం కూడా ఇది కాంగ్రెస్ పని అని కూడా బీఆర్ఎస్ వాళ్ళు విమర్శిస్తున్నారు. ఎందుకంటే ఇది ఈ జూబ్లీహిల్స్లో ముగిసిన నామినేషన్ల ఉపసంహరణ, దీనికి రోజంతా ఆరుగురు విత్డ్రాలు చేసుకుంటే చివరి అరగంటలోనే పదిహేడు మంది నామినేషన్లు విత్డ్రాలు చేసుకున్నారు. ఎందుకంటే ఇది చాలామంది, ఎందుకంటే ఈసారి ట్రిపుల్ ఆర్ కానీ, ఫార్మా రైతులు కానీ, వివిధ ప్రజా సంఘాల నేతలు చాలామంది మన నామినేషన్లో పాల్గొన్నారు. జూబ్లీహిల్స్ బరిలో బరిలో ఇప్పుడు యాభై ఎనిమిది మంది ఫైనల్గా నిలిచారండి. దీని మీద చూసుకుంటే కాంగ్రెసే ఎక్కువ ఒత్తిడి చేసి ఆఖరి చివరి గంటలో పదిహేడు మందిని విత్డ్రా చేయించింది అనేది కూడా బీఆర్ఎస్ చెప్తుంది. ఎందుకంటే ఇప్పటికే నామినేషన్ల తిరస్కరణపై తీవ్ర ఆరోపణలు కూడా వచ్చినాయి. రంగుల కండవాలతో వచ్చి నామినేషన్ వేసిన ట్రిపుల్ ఆరు, ఫార్మా రైతులు, వివిధ ప్రజా సంఘాల నేతలు వారిని ఉద్దేశపూర్వకంగానే పోటీగా పోటీగా పేర్కొంటూ తిరస్కరణ, కాంగ్రెస్పై వ్యతిరేకత తగ్గించేలా అధికారులు చర్యలు చేపిస్తున్నారనేది కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే అధికార పార్టీ ఎలాగైనా గెలవాలని రేవంత్ రెడ్డి గారు చూస్తున్నారు. ఎందుకంటే ఇది రేవంత్ రెడ్డి గారికి రెఫరెండం అండి, ఎట్లయినా గెలవాలి, జూబ్లీ హిల్స్లో ఎట్లయినా రావాలని. కానీ బీఆర్ఎస్ ఏమంటుందనంటే మాగంటి గారు గోపినాథ్ గారు చనిపోవడం, ఆయన మీద సింపతితో సునీత మాగంటి సునీత గారి ఎట్లయినా గెలుస్తారని బీఆర్ఎస్ అనుకుంటుంది. ఇంకా బీజేపీ చూస్తే మాది సుస్థిర పాలన, మా నరేంద్ర మోడీ గారు అభివృద్ధిని చూసి బీజేపీ యొక్క నా క్యాండిడేట్లను చూసి కూడా మేము గెలుస్తామని బీజేపీ వాళ్ళు కూడా తిరుగుతున్నారు. బీజేపీ పక్కన కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు తిరుగుతూనే ఉన్నారు. నిన్న కేసీఆర్ గారు కూడా బీఆర్ఎస్ వాళ్లకు గట్టిగానే చెప్పాడు, ఏం ఎట్లయినా సరే మనం గెలవాలి, గెలుపు మనదే, మెజార్టీ పెద్దగా ఎక్కువ వచ్చేట్టుగా చూడండి అనేది కూడా కేసీఆర్ గారు చెప్తున్నారు. హరీష్ రావు గారు, కేటీఆర్ గారు అయితే గల్లీ గల్లీ తిరుగుతున్నారు. కాంగ్రెస్ పార్టీ నా నవీన్ యాదవ్ గారు కావచ్చు, కాంగ్రెస్ నాయకులు కావచ్చు, వాళ్ళు కూడా కష్టపడుతున్నారు. ప్రజలు ఎవరు వదిలిస్తారు, ప్రజలు ఎవరి వైపు చూస్తారు అనేది కూడా మనం చూసుకుంటే, ఇంకా చూసుకుంటే జూబ్లీహిల్స్ బరిలో యాభై ఎనిమిది మంది నిలిచారండి. మొత్తము ఇప్పుడు మొత్తం ఓటర్లు వచ్చి నాలుగు లక్షల నాలుగు లక్షల వెయ్యిన్ని మూడు వందల అరవై ఐదు మంది ఓటర్లు. గత అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే పదహారు వేల వంద మంది ఓటర్లు పెరుగుదల. ఈ నాలుగు బ్యాలెట్ యూనిట్లు, ఎందుకంటే యాభై ఎనిమిది మంది ఉండారు జూబ్లీహిల్స్ బరిలో కాబట్టి, యాభై ఎనిమిది మంది ఉన్నారు కాబట్టి ఈ నాలుగు బ్యాలెట్ పేపర్లు కూడా వాడాలనేది కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే నామినేషన్లు ఉపసంహరించుకున్న వాళ్ళు ఇరవై మూడు మంది, నాలుగు బ్యాలెట్ యూనిట్లు వినియోగించే అవకాశము. నియోజకవర్గంలో మొత్తం ఓటర్లు నాలుగు లక్షల వెయ్యిన్ని మూడు వందల అరవై ఐదు. గత అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే పదహారు వేల వంద ఓట్లు పెరిగినాయి అనేది తెలుస్తుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మొత్తం యాభై ఎనిమిది మంది అభ్యర్థులు బరిలో దిగారు. మొత్తం ఎనభై ఒక్క మంది నామినేషన్లు చెల్లుబాటులు కాగా వారిలో ఇరవై మూడు మంది నామినేషన్లు ఉపసంహరించుకున్నారు. అది ఎందుకు ఒకటే పారి ఉపసంహరించుకున్నారు? ఇదేమైనా కాంగ్రెస్ ఒత్తిడి చేసింది, కాంగ్రెస్కు మేలు చేయడానికి అధికారులు చేశారని బీఆర్ఎస్ వాళ్ళు ఆరోపిస్తున్నారు. బరిలో ఉన్న వారు నోటాతో కలిపితే మొత్తం సంఖ్య యాభై తొమ్మిదికి చేరనున్న చేరనున్న క్రమంలో నాలుగు బ్యాలెట్ యూనిట్లు వినియోగిస్తున్నట్లు జిల్లా జిల్లా ఎన్నికల అధికారి తెలిపారు. ఒక్కొక్క బ్యాలెట్ యూనిట్పై పదహారు మంది అభ్యర్థుల పేర్లు ఉంటాయని పేర్కొన్నారు. ఒకే కంట్రోల్ యూనిట్తో నాలుగు బ్యాలెట్ యూనిట్లు పనిచేసే వెసులుబాటు ఉందని, ఓటింగుకు ఎలాంటి ఇబ్బంది ఉండదని వెల్లడించారు. చూడండి, ఒక్కొక్క బ్యాలెట్ మీద పదహారు మందిని పెడతారంట మొత్తం. ఎందుకంటే యాభై ఎనిమిది మంది ఉండారు అంటే నోటాతో కలిపి యాభై తొమ్మిది యాభై తొమ్మిది రావాలంటే నాలుగు బ్యాలెట్ పేపర్లు ఉంచాలంట జూబ్లీ హిల్స్లో. కానీ గత అసెంబ్లీ ఎన్నికల్లో పోల్చితే పదహారు వేల వంద ఓటర్లు పెరిగినారు ఈసారి. మరి ఎంత కొత్త వాళ్ళు, కొత్త ఓటర్లు వస్తున్నారు కాబట్టి చూస్తుంది.
ఇంకా చూసుకుంటే అభ్యర్థుల సంఖ్య ఎక్కువగా ఉండడం, నాలుగు బ్యాలెట్లు యూనిట్లు వినియోగించాల్సిన దృష్ట్యా ఓటింగ్కు కంపార్ట్మెంట్ కొంత ఎక్కువ పరిమాణంలో ఉండనున్నది. ఉప ఎన్నికల్లో భాగంగా రెండు వందల పదకొండు మంది మూడు వందల ఇరవై సెట్లు నామినేషన్లు దాఖలు చేశారు. ఇందులో నూట ముప్పై మంది నామినేషన్లు తిరస్కరణకు గురి కాగా ఎనభై ఒక్క నామినేషన్లు చెల్లుబాటైనాయి. చూడాలి, నూట ఎంతమంది, రెండు వందల పదకొండు మంది, దాంట్లో నూట ముప్పై మంది నామినేషన్ తిరస్కరించారు, ఎనభై ఒక్క మంది మిగిలినారు. ఎనభై ఒక్క మందిలో ఇరవై మూడు మంది లాస్ట్ రోజు విత్డ్రా చేసుకున్నారు. దాంట్లో యాభై ఎనిమిది మంది ఇప్పుడు జూబ్లీహిల్స్ బరిలో ఉన్నారు. స్వతంత్రులు, ఎన్నికల సంఘం గుర్తింపు లేని పార్టీల అభ్యర్థులకు గుర్తులు కేటాయించినట్లు రిటర్నింగ్ అధికారి సాయిరాం పేర్కొన్నారు. కాగా జీహెచ్ఎంసీ తాజాగా ప్రకటించిన అనుబంధ జాబితా ప్రకారం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో నాలుగు లక్షల వెయ్యి మూడు వందల అరవై ఐదు మంది ఓటర్లు ఉన్నట్లు తెలిసింది. గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో మూడు లక్షల ఎనభై ఐదు వేల రెండు వందల అరవై ఐదు మంది ఓటర్లు ఉంటే తాజాగా పదహారు వేల వంద పెరిగినారు. ఇది చూడండి, ఇంకా విషయం ఏమంటే ఫార్మాసిటీ రైతుల నామినేషన్ తిరస్కరణ చేశారు. చూడండి, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భాగంగా ఫార్మాసిటీ బాధిత రైతులు వేసిన పది నామినేషన్లు కూడా తిరస్కరణకు గురైనాయి. ఇలా ఎందుకు జరిగిందో ఎన్నికల అధికారులు మాట్లాడతామని ఫార్మాసిటీ వ్యతిరేక పోరాట కమిటీ నాయకుడు సందీప్ కుమార్ రెడ్డి తెలిపారు. చూడండి, ఇప్పుడు జూబ్లీహిల్స్ బరిలో యాభై ఎనిమిది మంది ఉన్నారు. దీంట్లో నాలుగు బ్యాలెట్ యూనిట్లు వినియోగించే అవకాశం తెలుస్తుంది. ఒక్కొక్క దాంట్లో పదహారు మంది ఉండేట్టుగా చేస్తున్నారు. మరి ఈ మూడు పార్టీల కూడా పోటీ పడుతున్నారు. జూబ్లీ హిల్స్లో సెటిలర్స్ ఎక్కువ ఉన్నారు, టీడీపీ సానుభూతులు ఎక్కువ ఉన్నారు. మరి వీళ్ళ ఓట్లు ఎవరికి పడతారు? బీఆర్ఎస్కి పడతాదా, కాంగ్రెస్కి పడతాదా, బీజేపీకి పడతాదా? ప్రజల్లో కాంగ్రెస్ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉందా అనేది కూడా అందరికీ తెలుస్తూనే ఉంది. కాంగ్రెస్లో ఇరవై రెండు నెలలకే చాలా వ్యతిరేకత వచ్చింది అనేది కూడా ప్రజలు అనుకుంటున్నారు. ఎందుకంటే ఇందిరమ్మ ఇండ్లు కానీ, కరెంటులు కానీ, ఇది కానీ అవి చాలా ఉన్నాయి. పింఛను ఓ పక్క అది కూడా ఉంది. మహిళలకు ఇస్తా ఉన్న రెండు వేల ఐదు వందల రెండు వేలు అది కూడా ఇవ్వట్లేదని చాలామంది బాధపడుతున్నారు. దీని మీద ప్రజల్లో ఏమనుకుంటున్నారు ఏమనేది కూడా మనకు ఓట్ల రూపంలో వాళ్ళు చెప్తారు. కాబట్టి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక బరిలో ఎవరు గెలుస్తారనేది కూడా ఒక ఆసక్తిగా ప్రజలు చూస్తున్నారు. మన రేవంత్ రెడ్డి గారి పాలనకి ఇది ఒక రెఫరెండంగా ప్రజలు భావిస్తున్నారు. ఇదేనండి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక గురించి. Thank you very much. Channel subscribe చేయండి, నా వీడియోను లైక్ చేయండి.